మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నంసంతిని సిద్ధి కురు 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 సుహ కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి ఉండవలసిన వాళ్ళందరికీ ఈ 12 రాసుల్లో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి లక్ష్మీ కటాక్షం మరి ఈ నెలలో ఎప్పటి నుంచి ఏ టైం నుంచి ఎదురవుతుంది, మరి వాళ్ళకి సంతాన యోగము, చదువు విషయంలో కూడా వాళ్ళ ఆరోగ్య విషయము, వాళ్ళ అదృష్ట లక్కు ఎప్పుడు వస్తుంది, మరి వాళ్ళకి ఎప్పుడు కళ్యాణం అవుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఒక కొత్త నిర్ణయాన్ని రాబోతుంది, మరి వాళ్ళకి ఎప్పుడు టర్నింగ్ పాయింట్ అనేది ఎప్పుడుగా ఎదురవుతుంది. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశి ఫలాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ జాతక విధానాన్ని బట్టి కొంచెం మార్పులు వస్తుంటాయి. మరి అది ఎలాంటి మార్పు, ఏమిటి, ఎలా జరుగుతుంది, మరి ఈ నెలలో ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది ఈ ఫిబ్రవరి నెలలో మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ యోగ క్షేమాలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడు మనం చెప్తున్నాము. మీ బిఎల్ శ్రీనివాసు కోయదొర చెప్పేది, గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో 2026లో కొంత సమస్యలను బట్టి కొంత లేడీసు ఆడవాళ్ళ గురించి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు కానీ, మరి ఈ సంవత్సరంలో కొంత లేనిపోయిన కొన్ని నిందలు కానీ, లేనిపోయిన ఒక డిస్టర్మెంట్ కానీ, మరి ఈ మాసం నుంచి వాళ్ళకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కూడా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఈ ఏ రాశి గురించి ఎలా చెబుతున్నానో లాస్ట్ వరకు మీరు ఎన్నిటికైతే మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉందనేది చూసి చెప్పగలుగుతాను. ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. 2026 ఫిబ్రవరి మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట బలం, జీవిత బలం, యోగ బలం, లక్ష్మీ బలం, ధన బలం, యోగ బలం చూస్తే అన్ని విధానాలుగా బాగానే పోతుంది. కానీ స్త్రీ బంధంలో వచ్చేసి వీళ్ళకి బ్రేక్ అయిపోతుంది. అంటే స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు, లేనిపోయిన సమస్యలు, ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, అభిమానించే వాళ్ళు వీళ్ళ వల్ల కొన్ని సమస్యలు పడిపోవటం, ఏది నమ్ముతామో దానివల్ల మనకి రివర్స్ కావటం, ఏ స్నేహితుడి గురించి ఎక్కువగా ఆలోచిస్తామో ఆ స్నేహితుల నుంచి లేనిపోని సమస్యలు రావటం, పోలీస్ స్టేషన్ నుంచి కానీ కోర్టు నుంచి కానీ లేనిపోని సమస్యలు తెచ్చుకోవటం, మరి ప్రశాంతమైన జీవితంలో లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చేసి దాని నుంచి కొంత సమస్యలు మీకు ఎదురవుతున్నాయి చాలా వరకు. మరి చాలా వరకు ఎదురవుతున్నాయి కాబట్టి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతు బలం, రాహు బలం. ఈ రాహు బలం అనేది వీళ్ళకి చేతికాడికి వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. అయిపోయాము, బాగుపడ్డాము, పైకి వస్తున్నట్టుగా ఉంది అనుకున్నాం అనుకోండి, ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంటుంది. ఆ సమస్య వల్ల మైండు త్రికార శుద్ధి, మైండు ఆలోచన విధానము కరెక్ట్గా ఉండదు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం అనేది అభివృద్ధిగా రాదు. ఎవరిని నమ్ముతామో, ఎవరిని సహకారం కోరుకుంటామో వాళ్ళ నుంచి మనకి ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ ఇబ్బందులు లేకోకుండా మనసు శాంతిగా ఉండేట్టుగా చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా ఉండాలి అంటే మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా ఆచితూచి అడుగేయండి. స్నేహాలు కొన్ని తగ్గించేయండి. ఏ కార్యక్రమమైనా కూడా కొంచెం ఆలోచన చేయండి. మరి ఇప్పుడు మీ మీద మూడు గ్రహాలు మూసిస్తున్నాయి. ఈ మూడు గ్రహాల వల్ల మీకు ఏ ప్రయత్నం అనుకున్నా కూడా సక్సెస్ కాదు. ఎవరైనా సరే దగ్గరికి వస్తారు కానీ వాళ్ళ నుంచి మనకు ఉపయోగం అనేది పడదు. వాళ్ళ నుంచి మనకి నష్ట ప్రభావము, మన రూపాయే వాళ్ళకి పోతుంది కానీ వాళ్ళ రూపాయి అక్కడి నుంచి మనకు ఒక రూపాయి రాదు. అదేవిధంగా మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే చాలా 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 వరకు సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మరి సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఇప్పుడు మంచి రాజయోగం అనేది కొంచెం రాబోతుంది. అది ఎలా రాబోతుంది, ఏమిటి, స్త్రీ నుంచి రాబోతుందా లేకపోతే ఏ రూపంలోంచి రాబోతుందా అనేది చాలామందికి సందేహాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీ నుంచి రాబోతుంది, స్త్రీ నుంచి రాబోతుంది. ఆ స్త్రీ నుంచి రాబోతుంది కాబట్టి అది మనం కొంచెం తెలుసుకొని ముందడుగు వేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు అతిగా వేగము, అతిగా ఆవేశము మనకి దేనికి సెట్టుగా ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించి మీ బుర్ర, మైండ్ని ఆలోచన పోగొట్టుకోవద్దండి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కొన్ని విషయాలలో కొంచెం శాంతం కావాలి. మీరు కొన్ని నిదానం చేయండి. నిదానం చేసినట్టుగైతేనే మీకు దిశ తిరుగుతుంది. లేకపోతే మీకు ఏదో ఒక విధంగా కొంచెం మిమ్మల్ని ఇబ్బందిగా ఇబ్బంది అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కిందకు పోయే నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏముంది, ఏమేమి జరుగుతుంది, మరి మీకు ఎప్పుడు టైం అనేది కలిసి వస్తుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. అది మీకు ఎప్పుడు కలిసి వస్తుంది ఏమిటా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహశక్తి ఒకటి అది బంధించాలి. ఆ బంధించేసేసి దాన్ని పూజ చేసి బయటికి పారేయాలి. ఆ చెడు పూజ బలం అనేది బయటికి పోతే మీ కార్యక్రమం 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఏ పని కాకోకుండా నీరసంగా వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీకు తప్పకుండా ఆ భగవంతుడు దయతో పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. తొందరపాటు అనేది వద్దు, స్నేహాలు తగ్గించుకోవాలి. బంధుమిత్రులతో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ సమస్యలు కూడా మీరు కొంత జాగ్రత్తలు మీరు కొంచెం తీసుకోవాలి. అవి జాగ్రత్త తీసుకోకోకుండా ఉండేటికైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి నాన్న. కాబట్టి ఈ రోజు నుంచి మీ మీద ఎలాంటి దరిద్ర దోష నివారణ ఉండకూడదు అనుకుంటే ఆ పూజా బలం చేసి కట్టుకట్టి మీకు ప్రజా వస్తువు ఒకటి ఇవ్వాలి. మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మీరు పూజించాల్సిన యోగం మేనుగా దైవ బలం మించింది ఏదీ లేదు. మానవ బలం కన్నా దైవ బలం చాలా గొప్పది. ఎవరి దగ్గరన్నా మనం తప్పించుకుంటాం కానీ దైవ అనుగ్రహం అనేది మనం తప్పించుకోలేము. మన మీద కర్మదోషం ఉందిరా అంటే అది పోయేంతవరకు మనకి ఎక్కడ పోయినా అది ఎమ్మడబడుతూనే ఉంటుంది. మీకు అది పోవాలి అంటే మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి 9959432251 ఈ నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటో చూసి చెప్పగలుగుతాము. మళ్ళీ మీకు ఇంకేమన్నా ఉంటే, ఏ సమస్య ఏదన్నా ఉంటే కూడా మేము దాని గురించి మేము పరిష్కరించి గవ్వలేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.